Akkineni ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇవాళ అక్కినేని నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని తెలుస్తుంది. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని టాక్. కొద్ది నెలల కిందట ఫారిన్ వెకేషన్లో కలిసి కనిపించిన జంట అప్పట్నుంచే ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నట్లుగా చైతన్య సమంత ప్రకటించారు. నాగ చైతన్య సమంత విడిపోయిన నాటి నుంచే చైతు శోభిత ధూళిపాళ్లపై రూమర్స్ వచ్చాయి. శోభిత ధూళిపాళ్లతో చైతు డేటింగ్ చేస్తున్నట్లు న్యూస్ వైరల్ అయింది. అది నిజమే అన్నట్టుగా ఇద్దరూ కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ బయటికి కూడా వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఎంగేజ్మెంట్ వార్తే కన్ఫర్మ్ అవ్వడం ఇంట్రెస్టింగ్గా మారింది. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు అని కొద్ది నెలల కిందట ఓ ఫోటో బయటపెట్టింది. చైతుతో ఓ చెఫ్ ఫోటో దిగారు. ఆ బ్యాక్గ్రౌండ్లో శోభిత కనిపించారు. అప్పుడే వీరిద్దరి పెళ్లి కన్ఫర్మ్ అనే అనుకున్నారు. ఇక ఇప్పుడు మరి ఎంగేజ్మెంట్ జరుగుతుందని ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే వీరి ఎంగేజ్మెంట్ను నాగార్జున అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారని తెలుస్తుంది. రెండు వేల పదమూడులో Femina Miss India Earth title winner అయిన శోభిత ధూళిపాళ్ల ఆ తరువాత రెండు వేల పదమూడు మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించింది. ఆ తరువాత సినీ రంగంలోకి వచ్చిన శోభిత రెండు వేల పదహారులో తొలిసారి నటించింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో రావణ్ రాఘవన్ మూవీలో యాక్ట్ చేసింది. ఆ తరువాత మేడ్ ఇన్ హెవెన్ సిరీస్లో ప్రధాన పాత్ర పోషించింది శోభిత ధూళిపాళ్ల. తెలుగులోనూ రెండు సూపర్ హిట్ మూవీస్లో నటించింది శోభిత. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గూఢాచారి, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన మేజర్ మూవీలో కీలక పాత్రలు పోషించింది శోభిత.